అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బ్యాడ్ ప్రాపగాండా చేస్తా సినిమాలు తీయటం అనేది కొత్త ఏం కాదు. గతంలో నందమూరి తారక రామారావు గారి మీద కూడా 2 సినిమాలు అయితే తీశారు. ఇప్పుడు వరుస పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ramgopalvarma గారి డైరెక్షన్లో ఇప్పటి వరకు ఏదో అంటే రిలీజ్ కావాల్సిన సినిమాలతోటే లెక్క వేసుకుంటే దాదాపుగా 7-8 సినిమాలు తీస్తున్నాడు. చాలామంది పొలిటికల్ ఓరియంటెడ్ మూవీస్ చాలామంది తీస్తున్నారు. సమాజంలో సాంఘిక రుగ్మతలను తొలగించడం కోసం, సమాజాన్ని చైతన్యపరచడం కోసం ఎంతమందో నిర్మాతలు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు కూడా తీస్తున్నారు. మనకు తెలిసినటువంటి గోపీచంద్ గారి నాన్న టి కృష్ణ గారు చాలా మంచి మంచి సినిమాలు తీస్తున్నారు. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కానీ ramgopalvarma చేసే పని ఏంటంటే నీచ నికృష్టమైన పని. తనకి ఏ మాత్రం సంబంధం లేనటువంటి విషయం, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. ఆయన రాజకీయాల్లో లేడు. ఇంకా చెప్పాలంటే అసలు ఆయన andhrapradesh లో కూడా లేడు. వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్త కూడా కాదు నాకు తెలిసి, వాళ్ళ నాయకుడు కూడా కాదు, లేదా వ్యూహకర్త కూడా కాదు. ఆయన ఏదో అక్కడ హైదరాబాద్లోనో బాంబేలోనో పబ్బులు, ఆయన కల్చర్ అంతా అందరికీ తెలిసిందే. ఆయన గురించి ఎక్కువగా మాట్లాడటం కూడా వేస్ట్. మీరే కింద కామెంట్లు పెడతారు ఆ ఏదో గురించి ఆయన మాట్లాడేదని చెప్పి. కాకపోతే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని హీరోగా చూపించడం మనకేమీ అభ్యంతరం లేదు. ఆయన మీద అభిమానం ఉంటే 100 సినిమాలు తీసుకోండి, ఎవడూ కాదనడు. కాకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కించపరుస్తూ వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద బురద చల్లుతూ ఇలాంటి నీచ నికృష్టమైన సినిమాలు తీయటం ఏంటి? నీకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారితో కానీ తెలుగుదేశం పార్టీతో కానీ. వాళ్ళ వల్ల ఏమన్నా నువ్వు ఇబ్బంది పడ్డావంటే అది లేదు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు అసలు ఏ సంబంధం లేదు తెలుగుదేశం పార్టీతో. మరి ఏ సంబంధం లేనటువంటి నువ్వు వాళ్ళ క్యారెక్టర్ల జోలికి ఎందుకు వెళ్తాడో ఎవడికి అర్థం కాదు. అదేమంటే బురదలో పంది బతుకుతుంది, నేను బతుకుతున్నాను, నేను మనిషిని ఎవరు అన్నారు అని అంటాడు. అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వేదో ఊహించేసేసుకొని నీ పాటికి నువ్వు కథలు వేసుకొని అది జనాలకు చూపించేస్తే అది ఏ విధమైనటువంటి దారితీస్తుంది, ఏ విధమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది అనే ఇంగిత జ్ఞానం వాడికి ఉండాలి. మీరు కూడా చాలాసార్లు మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు పడి ఉంటారు. మీకు అసలు ఏ సంబంధం లేని విషయంలో మీరు అందరూ కూడా ఇది గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం.
మీకు ఏ సంబంధం లేని విషయంలో మీ మీద ఒక నింద పడితే మీరు ఎంత బాధపడి ఉంటారు చెప్పండి. మీకు సంబంధం లేని వ్యక్తులు మీ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేస్తే, ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంటాయి ఇలాంటివి, అప్పుడు మీరు ఎంత బాధపడి ఉంటారు? ఆడవుడు నా గురించి మాట్లాడడానికి, ఆడవుడు మా వాళ్ళ దగ్గరకు వచ్చి నా గురించి మాట్లాడడానికి అని చెప్పి మీరు చాలా బాధపడి ఉంటారు. అలాంటిది ఇప్పుడు ramgopalvarma చేసేటటువంటి బ్యాడ్ ప్రాపగాండా వల్ల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎంత నరకయాతన అనుభవిస్తుంటారు. వాడు ఈరోజు చట్టము, న్యాయము, లేకపోతే andhrapradesh ప్రభుత్వ యంత్రాంగం కనుసన్నల్లో సేఫ్గా ఉండొచ్చు, కానీ ప్రతిదానికి ఒక రోజు అనేది ఉంటుంది. ఆ రోజు తప్పకుండా సమాధానం దొరకద్దు అనమాట. ఈరోజు ramgopalvarma కూడా అనుకోవచ్చు, నేను గతంలోనే 3-4 సినిమాలు చేశాను, బొచ్చు నాదేం బీక్కగలిగారు వాళ్ళు, చంద్రబాబు నాయుడు నా గురించి ఏం చేయగలడు నన్ను అంతే ఇంకా తీస్తాను. నిన్నైతే మరి ఆ ప్రెస్ మీట్లో లోకేష్ గారికి ముద్దు పెడుతున్నాడు. ఒక మగాడు ఇంకొక మగాడికి ఎప్పుడు ముద్దు పెట్టడు, తెలిసిందే మీకు అందరికీ. కానీ వాడు మగాడా లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. పైశాచిక ఆనందం అనమాట. వాడికి ఒక అండదండలు ఉన్నాయి, దానివల్ల ఏంది రెచ్చిపోతున్నాడు. మాకు ఉన్నాయి అండదండలు, వస్తాయి కూడా భవిష్యత్తులో, గతంలో వచ్చినాయి మళ్ళీ కూడా వస్తాయి. కానీ మేము ఇంత నీచానికి దిగజారం. మేము కూడా సినిమాలు తీయగలం, మేమేం అడక్క తినేవాళ్ళం కాదు. ఒకవేళ మా దగ్గర డబ్బులు లేకపోయినా 10 మందిని అడిగితే ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ ఇలాంటి సినిమాలు అయితే తీయలేం. ఇంత నీచానికి, ఇంత నికృష్టానికి మేమైతే దిగజారలేం. మాకు అది నేర్పించలేదు ఎవరు కూడా, మా తల్లిదండ్రులు నేర్పించలేదు, మేము పెరిగిన సమాజం కూడా నేర్పించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు వ్యతిరేకత ఉంటే అంశాల మీద వ్యతిరేకత ఉండొచ్చు, ఆయన వ్యక్తిగత జీవితం గురించో ఆయన రాజకీయ జీవితం గురించి మాకేం సంబంధం? ఆయన రాజకీయ వ్యూహ ప్రతివ్యూహాల్లో ప్రత్యర్థి మీద ఎన్నో పన్నాగాలు పన్ని ఉంటాడు. అది రాజకీయంగా ఉండాల్సినటువంటి లక్షణం అది. మరి వ్యూహ ప్రతివ్యూహం బన్ననోడు నాయకుడు ఎలా అవుతాడు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం వ్యూహం పన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద? కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టింది, దానికి ఆయన బొక్కలో పోయాడు. దానికి చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం? ఏ విధంగా ఆయన మీద కుట్ర పన్నుతాడు? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్ని ఆయన అనగదొక్కే పని అయితే పార్టీ పెట్టిన 7 సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చాడు ఆయన. andhrapradesh లో 5 ఏళ్ళ అధికారాన్ని అనుభవించాడు. అంతకంటే ఏం జైలుకు పోయింది ఎవరు? పోలీసుల చేత కొట్టించుకున్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కదా. ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. మొన్న యాత్ర 2 సినిమా ఒకటి రిలీజ్ అయింది. సినిమా పర్లే బాగానే ఉంది. వాళ్ళేమో అవతల వాళ్ళ మీద అంత బురద చల్లలేదు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని బాగా జాకీలు పెట్టి లేపాలని చూశారు. అయినా కానీ జనాలు థియేటర్ దగ్గరికి పోవాలా. ఎందుకు పోలేదు? ఈరోజు andhrapradesh లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకత అలాంటిది. దాన్ని ఎందుకు జరిగింది, ఎందుకు జనాలు థియేటర్ దగ్గరికి రావట్లేదు, మనలో ఉండే లోపం ఏందనేది వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రహించాలి. గ్రహించి ప్రజల దగ్గరికి చేర్చుకోవాలి.
ఇట్లాంటి బ్యాడ్ ప్రాపగాండా సినిమాలు తీస్తుంటే వాళ్ళకి మీరు మద్దతు తెలిపితే ప్రజల దృష్టిలో మీరేమైపోతారు? మరీ చులకనైపోతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ramgopalvarma అనే వ్యక్తికి ఈ రోజు నువ్వు తప్పించుకోవచ్చు, అది సహజమే. ప్రతి కుక్కకి ఒక రోజు అనేది వస్తుంది కదా, అట్లా నీకు ఒక రోజు అనేది వచ్చింది ఇప్పుడు. కానీ భవిష్యత్తులో మాత్రం వీటన్నిటికీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆ రోజు నీలాంటి ఎదవల్ని కాపాడడానికి చంద్రబాబు నాయుడు గారి శక్తి కూడా చాలదు. ఎందుకంటే ఇంతకాలం నీలాంటి వాళ్ళని కాపాడుకుంటా వచ్చింది మాత్రం చంద్రబాబు నాయుడు గారే. ఎందుకని అరే మనం పోతా ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, దాని గురించి మీరు పట్టించుకోబాకండి అని చెప్పి నాలాంటి కొంతమంది నోళ్ళు మూసేశాడు ఆయన. ఇప్పటికీ మూసేస్తున్నాడు. అందుకే మేము ఆయన అంతలాన టార్గెట్ చేసేది. ఏదో ఒక రోజు అనేది వస్తుంది తప్పకుండా. నువ్వు ఇప్పుడు చేస్తున్నటువంటి బ్యాడ్ ప్రాపగాండకి సమాధానం ఖచ్చితంగా చెప్తాం. ఆ రోజు నిన్ను కాపాడడానికి ఇటువైపు నుంచి చంద్రబాబు నాయుడు ఉండడు, అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి ఉండడు. ఆ రోజు మరి నీ దిక్కేందో దేవుడే చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.